మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం దామరంచ గ్రామ శివారులో ప్రజలకు సరఫరా చేస్తున్న గ్యాస్ సిలిండర్ నుండి గ్యాస్ దోపిడీ చేస్తున్న వ్యక్తులను గ్రామస్తులు పట్టుకున్నారు వెల్దుర్తి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నుండి దామరంచ గ్రామంలో సరఫరా చేయడం కోసం సిలిండర్లను తీసుకువస్తున్న సిబ్బంది గ్రామ శివారులో వేరే సిలిండర్లోకి గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా గ్రామస్తులు పట్టుకున్నారు గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయని గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు ఒక సిలిండర్ నుండి నాలుగైదు కిలోల గ్యాస్ వేరే సిలిండర్లోకి రీఫిల్లింగ్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు మన అన్ని విలేజ్లు తీసి ప్రతి మంగళవారం మన దామరంజ గ్రామానికి వస్తుంది కాబట్టి మన గ్రామ శివారులో పొలాల దగ్గర బండి ఆపి అక్కడ ఎంపీ సిలిండర్ తీసి ఫుల్ సిలిండర్ అక్కడ ఎంటీ సిలిండర్ పడుకోబెట్టి అందులోకి ఇంటికి అల్లకి షిఫ్ట్ చేస్తున్నట్టు మా అక్కడ పొలాలకు పనిచేసే మా మహిళలు చెప్పారు కాబట్టి మహిళలు చెప్తే మేము అక్కడికి ఇక్కడ వచ్చినాం గ్రామ పంచాయతీ దగ్గర ఆపి ఇక్కడ వాళ్ళందరినీ వచ్చి ఇక్కడ ఎందుకు చేసినామని చెప్పి ఇక్కడ గొడవ జరిగింది అని వెయిటింగ్ చేస్తే కూడా ఎక్కువ తక్కువలు వచ్చినాయి ఈ విషయంలో మీద మేము ధర్నా చేస్తున్నాం మా విలేజ్లో కూడా మేము అందరం వచ్చి ఇక్కడ గ్రా మన గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడుతున్నాం ఇక అయినా కూడా అధికారి శ్రీనివాసరెడ్డి గారు ఆయన కూడా ఏదైనా అర్థం చేసుకుని ఏమో మాట్లాడతారో ఆయన గెలవాలని పొలం కాడ కోతున్న రెండు గుడ్లు వండబెట్టి రెండు గుడ్లు వండబెట్టి గ్యాస్ ఇట్లా సిగ్గి మనకి సప్పుడు వస్తుంది సప్పుడు వస్తే ఏంటంటే నేను వసంత కొయిలబడ్డాను వసంతకాడు వైలీలో అవడానికి అంత భాషలో నన్ను తిట్టిరు తిడితే నాకు అర్థం కాలేదు నేను ఆయన తిట్టిన వాళ్ళకి అర్థం కాలేదు మళ్ళీ నేను నాన్నలు ఏమంటాగల గుడ్డు లేపిండు బుడ్లు లేపాంగా ఇంకొక ఆయన మా ఊరు అయినా వచ్చిండీ ఆయన అలానే అడిగిండి అడిగిన తెచ్చి ఆఫీసు కడుతూ